Welcome to iDream. నేను మీ మాధురి. ఏ మాయ చేసావే సినిమాతో ఎంట్రీ ఇచ్చి టాలీవుడ్ ప్రేక్షకులను తన అందంతో మెస్మరైజ్ చేసింది బ్యూటీ క్వీన్ Samantha. అప్పటి నుంచి ఇప్పటి వరకు తన అందచందాలతో యూత్ హార్ట్లను కొల్లగొడుతూనే ఉంది. ఎందరు కొత్త మంది వచ్చినా కూడా తన ప్లేస్ని ఎవ్వరూ రీప్లేస్ చేయలేరని సవాల్ విసురుతోంది. ఏ సినిమాకు ఆ సినిమాలో ఇంకా కొత్తగా తన అందాలతో ప్రేక్షకులతో కేక పెట్టిస్తోంది. 37 ఏళ్లు దాటినా స్లిమ్గా ఉండే Samantha బ్యూటీ సీక్రెట్ ఏమిటని ఫ్యాన్స్ ఎప్పటికప్పుడు గూగుల్ చేస్తూనే ఉంటారు. ఎప్పుడు సన్నగా మల్లెతీగలా నాజూకుగా కనిపించే శామ్ గురించి ప్రతి విషయం ఆసక్తికరంగానే ఉంటుంది. నాగ చైతన్యతో వివాహ బంధం దెబ్బతిని వ్యక్తిగతంగా ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొని భయంకరమైన మయోసైటిస్ వ్యాధి బారిన పడి క్షేమంగా కోలుకొని ఎందరికో స్ఫూర్తిగా నిలిచింది Samantha. ఈ వ్యాధి నుంచి ఆమె కోలుకోవడంలో కీలక పాత్ర పోషించింది శామ్ ఫాలో అయ్యే డైట్ విధానమే. అందం అంటే ఏదో పైకి కనిపించే బ్యూటీ మాత్రమే కాదు, సమతుల ఆహారం తీసుకోవటంతో పాటు నియమబద్ధమైన వ్యాయామం కూడా శరీరానికి చాలా ముఖ్యం అనేదే Samantha ఫిలాసఫీ. కరోనా సమయంలో తన ఇంటి మీద టెర్రస్ గార్డెన్ ఏర్పాటు చేసుకున్న వీడియోస్ను సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటుంది. అనేక రకాల కూరగాయలు, ఆకుకూరలు అన్నీ తనే స్వయంగా పండించుకొని తినేది. ఒకసారి అభిమానులతో మాట్లాడినప్పుడు శామ్ తన ఫాలో అయ్యే డైట్ గురించి చెప్పింది. తాను శాకాహారినని, మాంసాహారం తీసుకోనని క్లియర్గా చెప్పింది. కేవలం కూరగాయలు మాత్రమే తీసుకుంటానని, ఫిట్నెస్కి అధిక ప్రాధాన్యత ఇస్తానని తెలిపింది. కొల్లాజెన్ షేక్ అంటే శామ్కు చాలా ఇష్టం. ఇందులో పోషకాలుండే లీఫీ వెజిటబుల్స్, ఫ్రీజింగ్ బనానా, అలాగే స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, చియా విత్తనాలు, అవిసె గింజలు ఉంటాయి. శాకాహార కొల్లాజెన్ పౌడర్ కలిపి ప్రోటీన్ షేక్ చేసుకుంటుంది. ఈ కొల్లాజెన్ షేక్ శామ్ పొద్దున్నే తీసుకుంటుందట. ఇవన్నీ ఆరోగ్యకరంగా మరియు ఫిట్ గా ఉండేందుకు దోహదపడతాయి. శామ్ అని ఫ్యాన్స్ ముద్దుగా పిలుచుకునే Samantha రుతుప్రభు నటనతో పాటు అందం, ఫిట్నెస్ పై కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతుంది. ఆహారంతో పాటు ఆరోగ్యంపై Samantha తీసుకునే కేర్ వల్లే అంత అందం సాధ్యమైందని పలువురు న్యూట్రిషన్స్ కూడా చెప్తూ ఉంటారు. ఎంత బిజీ షూటింగ్ షెడ్యూల్ ఉన్నా వర్కౌట్స్ కి ఫుల్ ఇంపార్టెన్స్ ఇస్తుంది Samantha. అనేక కార్డియో ఎక్సర్సైజ్లతో పాటు బాడీ షేప్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. అయితే ఆమె ఎంత బిజీగా ఉన్నా సరే జిమ్కు రెగ్యులర్గా వెళ్తుంది. తన నాజూకు శరీరాన్ని అలాగే ఉంచుకోవడానికి తరచూ వర్కౌట్లు చేస్తూ ఉంటుంది. ఇక గ్లామరస్గా పైకి కనిపించడం ఎంత ముఖ్యమో మనసు కూడా అంతే అందంగా ఉండాలని నమ్ముతుంది Samantha. తను ఫిట్గా ఉండటానికి కారణం తన ట్రైనర్ రాజేష్ అని అతనికి ధన్యవాదాలు చెప్తూ ఒక ట్వీట్ కూడా చేసింది. బ్యాలెన్స్ న్యూట్రిషన్ ఫుడ్తో పాటు కార్డియోలు చేసినప్పుడు సహజంగా చర్మం నిగారింపు వస్తుందని అంటారు. రెగ్యులర్ వర్కౌట్స్ శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. దీంతో ఆరోగ్యంతో పాటు సౌందర్యం కూడా సొంతమవుతుంది.
Samantha pure vegetarian. తన డైట్ మెనూలో అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండేలా చూసుకుంటూ ఉంటుంది. తాజా పండ్లు, గింజలు, ఓట్స్ని బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటుంది. దీంతో శరీరానికి అవసరమైన విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ లభిస్తాయి. Samantha మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ ఉండాల్సిందే. వీటిలో ఆరోగ్యానికి తోడ్పడే అనేక పోషకాలు ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ను రెగ్యులర్గా తీసుకుంటే డే యాక్టివ్లో ఎక్కడ ఎనర్జీ తగ్గకుండా ఉంటుంది. ఇక Samantha లంచ్ కూడా చాలా హెల్దీగా ఉంటుంది. సాంప్రదాయమైన పోషక ఆహారాన్ని Samantha తీసుకుంటుంది. వైట్ రైస్ కాకుండా బ్రౌన్ రైస్తో తక్కువ నూనెతో వండిన కూరగాయలని Samantha ప్రిఫర్ చేస్తుంది. వీటితో పాటు పప్పు, సాంబార్ ఎంతో ఇష్టంగా తింటుంది Samantha. మితంగా ఆహారాన్ని తీసుకుంటేనే ఎక్కువ న్యూట్రిషన్స్ ఉండేలా బ్యాలెన్స్ డైట్ తీసుకుంటుంది. Samantha తీసుకునే బ్యాలెన్స్డ్ డైట్తో ఆరోగ్యంతో పాటు అందం కూడా మెయింటైన్ అవుతుంది. ఇక ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరికీ ఇష్టమే. శామ్ కూడా ఇదే జాబితాలోకి వస్తుంది. అయితే తను తీసుకునే ఐస్ క్రీమ్ కూడా వేగన్. అందరిలానే తను కూడా తీపి తినేందుకు ఇష్టపడుతుంది. కానీ ఆరోగ్యంతో కూడిన ఐస్ క్రీమ్ తినేందుకు మొగ్గు చూపుతుంది. రుచికరమైన పండ్లతో ఈ వేగన్ ఐస్ క్రీమ్ ని చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లోనూ హెల్దీ ఐటమ్స్ ను Samantha తీసుకుంటుంది. తేలికపాటి స్నాక్స్ వల్ల బాడీలో ఎక్కువగా కొలెస్ట్రాల్, ఫ్యాట్ చేరదు. ఇక Samantha diet list green tea ఖచ్చితంగా ఉండాల్సిందే. గ్రీన్ టీలో ఉండే అధిక యాంటీ ఆక్సిడెంట్ల వల్ల చర్మానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. స్కిన్ టోన్ మెరుగుపరచడంతో పాటు ఇన్ఫ్లమేషన్ గ్రీన్ టీ తగ్గిస్తుంది. అందుకే రోజు 3 సార్లు గ్రీన్ టీ తాగుతుంది. అటు షుగర్ అలాగే స్మూతీస్ కు కూడా Samantha దూరంగా ఉంటుంది. నైట్ డిన్నర్ విషయంలోనూ Samantha చాలా కేర్ఫుల్ గా ఉంటుంది. బాయిల్డ్ వెజిటేబుల్స్ సూప్ నైట్ డిన్నర్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉండే తేలికపాటి భోజనానికి Samantha ఇంపార్టెన్స్ ఇస్తుంది. మయోసైటిస్ వ్యాధి నుంచి శామ్ ఎంత త్వరగా కోలుకున్నారంటే అందుకు ప్రధాన కారణం హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో కావడమే. తను కనీసం డైరీ ప్రోడక్ట్స్ కూడా తీసుకోదు. Samantha సొంతంగా బాదాం మిల్క్ తయారు చేసుకుని తాగుతుంది. ఇలా gorgeous beauty Samantha healthy diet follow అవుతూ వర్కౌట్స్ చేస్తూ బ్యూటీ క్వీన్ గా అలా కంటిన్యూ అవుతూనే ఉంది.